మేనెరుకల రెంట్లో నొకదానిని ఎడబాసి చేయ తరమా పనులన్ మేనికి ఎరుకకుగావున మేనన ఎరుకెరుకయని నా మేనాని ఎరుగు. ఈ రెంట్ని నీవు నేనా నీ ఎరుగు. ఎరిగి వీట్లతో బయలు నెరిగి మేనెరుకాల తిరిగి చూడకు చూస్తే గురుని పాదములానా మేనాని ఎరుగు. ఈ రెంట్ని నీవు నేనా నీ ఎరుగు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువుల యందు గురుమంత్ర ప్రతాపమునందు ఈరోజు పదిహేనవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎందరూ పరిపూర్ణమును లేదన్నప్పటికీ అది లేకపోదు అని ఉన్నదని మతముల వారు ఈ ఎరుకను స్థిరీకరించాలి అనేటువంటి ఎంత ప్రయత్నించినా అది నిలువనిదని, అది తప్పకుండా నిలిచేటువంటి లక్షణం లేదు అని తెలియజేస్తూ, అది నిజగురుదరి చేరినట్లయితే వారి ద్వారా ఆ సూచనను అందినటువంటి వారికి అది గట్టిగా లేచిపోనే పోతుంది. అయితే ఎవరి ద్వారా తెలియాలి? ఇది వాదభేదము లేనటువంటి వారి దరి చేరి వారిచే ఎరుక యొక్క ఆది మొదలు ఏదైతే ఉన్నదో ఆ పాదును పెకలించేటువంటి విధానం తెలిసినటువంటి వారి దగ్గర ఇక నిలిచేందుకు ఆస్కారము లేదని తెలియజేసినటువంటి గురుదేవులు దీనిని గురించే, ఈ ఎరుకను గురించి ఇంకా చక్కగా మనకు దృఢం చేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, మేనెరుకల రెంట్లో నొకదానిని ఎడబాసి చేయ తరమా పనులన్ మేనికి ఎరుకకు. శిష్య, మేనెరుకల రెంట్లో నొకదానిని ఎడబాసి చేయ తరమా పనులన్ మేనికి ఎరుకకు గావున మేనన ఎరుకెరుక ఎనిన మేనా నీ ఎరుగు. ఈ రెండ్ని నీవు నేనా నీ ఎరుగు. ఈ మేను ఎరుక, ఈ మేను ఎరుకలే నీవు నేను అని ఎరుగు శిష్య. ఇక్కడ ఎరుకే గురువు, మేనే శిష్యుడు అనేటువంటి భావన వాచాగా ఉన్నప్పటికీ ఈ విద్యా విద్యలు ఏవైతే ఉన్నావో ఇవి రెండు కూడా ఒకటే.
ఇవి రెండు ఆవరణ శక్తి విక్షేప శక్తి రెండు ఒక్కటే. ఈ ఆవరణమైనటువంటి ఉపాధి కానీ అదే విధముగా విక్షేపమైనటువంటి నేను కానీ ఈ రెండు శక్తులు కూడా ఎలా అంటే శిష్య, ఇవి ఒకదానిని విడచి ఒకటి ఉండేందుకు ఏ కాలమందునా సాధ్యం కాదు నాయన. ఇవి రెండు ఉండవలసినదే ఉంటే పోతే రెండు పోవలసినదే. దేహ పతనమైన పిమ్మట దేహంలో ఉండబడేటువంటి దేహికి ఎక్కడా చోటు లేదు నాయన. అలానే ప్రకృతిని విడిచి పురుషుడు కానీ పురుషుని విడిచి ప్రకృతి లేదు శిష్య. కార్యమును విడిచి కర్త లేడు, కర్తను విడి కార్యము లేదు శిష్య. అలానే కార్యమును విడిచి కారణం, కారణమును విడిచి కార్యము లేదు. ఎలా అంటే మేనెరుకల రెంట్లో నొకదానిని ఎడబాసి చేయ తరమా పనులను మేనికి ఎరుకకు. ఒక్క విషయం చెప్పు నాయన, ఈ మేను ఎరుక ఉన్నవి కదా, వీటిలో ఒకటి లేదు, మేను లేదనుకో. ఈ నేను అనేది ఏ పనైనా చేయగలదా? దానివల్ల సాధ్యమవుతుందా? దేనినైనా సృజన చేయగలదా? దేనినైనా గుర్తెరగగలదా? మేను లేనప్పుడు నేను దేనిని గుర్తెరగలేదు. సరే, నేను ఉన్నది, మేను లేదు, అప్పుడు సాధ్యమా? ఈ మేను ఎరుక రెండూ ఉన్నప్పుడు మాత్రమే ఏదైనా సాధ్యం, ఏ అవస్థలో అయినా సరే. ఈ రెండు ఎడబాసినట్లయితే ఏదీ కుదరదు. అందుకే మేనికి ఎరుకకు ఒకదానిని ఎడబాసి ఒకటి విడిగా ఏ పని చేయలేదు, దేనిని కూడా గుర్తెరగలేదు. దానిని విడిచి ఇది కానీ, దీనిని విడిచి అది కానీ. కావున మేనన ఎరుకే, ఎరుక ఎనిన మేనాని ఎరుకు. మేనంటే ఏంటి? ఎరుకే. ఎరుకంటే మేనే, నేనంటే మేనే, మేనంటే నేనే. గుర్తు అనగా నేనే, శరీరం అనగా నేనే, గుర్తనగా శరీరమే, శరీరం అనగా గుర్తే శిష్య. ఇవి రెండు ఒకదానిని విడిచి ఒకటి ఉండ ఉండలేవు శిష్య, అది సాధ్యము కానటువంటిది. ఎందుకని? అవి అప్పుడు విడిగా ఉన్నప్పుడైతే తోపింప పడలేవు శిష్య. అవి ఈ రెంటిని నీవు నేనాని ఎరుగు. తదుపరి శిష్య, ఎరిగి వీట్లతో బయలు నెరిగి మేనెరుకారా తిరిగి చూడకు చూస్తే గురుని పాదములానా. శిష్య, నేను ఏదైతే ఇప్పటి వరకు నీకు ద్వాదశి షోడశిని తెలియజేశానో అవే రెండు నా యొక్క పాదములుగా భావించి వాటి మీద వా వాటిని తప్పినంతగా నీతో ఆనబెడుతున్నాను నాయన, అలా ఆజ్ఞాపిస్తున్నాను. నా పాదముల మీద ఆన శిష్య, మద్గురుదేవుని వాక్యమును తప్పినట్లయితే. అయితే అలా ఎరిగావు కదా, ఏమని? ఎరుకనగా మేనే అని, మేననగా ఎరుకే అని. అయితే వీట్లతో బయలు నెరగాలి, నేనుతో ఎరగలేవు, మేనుతో ఎరగలేవు. మేను నేనులు కలిసినటువంటి లేనెరుక ఏదైతే ఉన్నదో దానితో ఎరగగలవు. వీట్లతో రెంటితో ఒకదానితో ఎరగలేవు శిష్య. ఈ మేనెరుకలు కూడినది ఏదైతే ఉన్నదో అది లేని ఎరుక, దానితో ఎరిగి మేనెరుకాలా తిరిగి చూడకు. ఎరిగావు కదా, మేనెరుకలతోనే ఎరిగావు, ఇక మరలా ఈ మేనెరుకలను తిరిగి చూడకు నాయన. ఇది శిష్య పరిపూర్ణ బోధ. దేనితో అయితే ఎరిగావో ఎరిగినటువంటిది ఏది? నేను మేను. దేనిని ఎరిగావు? పరిపూర్ణమును ఎరిగావు. ఎరిగిన పిమ్మట దానిలో ఇది మృషైనది, మరలా వాటి వైపు తిరిగి చూడకు. తిరిగి చూశావంటే గురుని పాదములు తప్పినట్టే శిష్య. గురు పాదముల మీద ఆన చేసి చెప్తున్నాను, తిరిగి చూడకు. చూశావంటే మరలా భ్రాంతి శిష్య. ఒకవేళ తాను తెలియకుండా పరిపూర్ణ బోధను వల్లివేసినట్లయితే తాను గంజి తాగి శిష్యులకు కానీ వినేటువంటి వారికి కానీ కనేటువంటి వారికి కానీ అమృతాన్ని పంచినట్టే నాయన ఇది. తిరిగి చూడకు శిష్య. ఈ మేను నేనులతోనే బయలు ఎరిగి ఎరిగిన పిమ్మట ఈ మేను ఎరుకలు అనబడేటువంటివి ఏనాడు కూడా ఏ కాలమందు కూడా లేనటువంటి లేవు అనేటువంటి దృఢత్వంతో వాటిని తిరిగి చూడకు. అలా చూశావంటే గురుని పాదముల మీద ఆనా అని తెలియజేస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు నూట డెబ్బై ఐదవ కందార్థం ద్వారా. జై గురుదేవా.